Amma mini gardenకి welcome. నా పేరు తిరుపతమ్మ. వెల ఏంటంటే చామంతి కొమ్మలు పెట్టుకుందామని తెచ్చుకున్నానండి. ఎందుకంటే కొంచెం ఎండలు తగ్గినాయి కదా. చామంతి కొమ్మలు ఇప్పుడు పెట్టుకుంటే మనకి 20 రోజుల్లో తయారవుతాయి, మనం మొక్కలు పెట్టుకోవచ్చు. నేనైతే ఇదిగో దీంట్లో పెడుతున్నానండి. థర్మాకాల్ బాక్సు మధ్యలో ఇట్లా పెట్టి ఓ పక్క ఇసుక పోసి ఓ పక్క ఏమో మామూలుగా మనం కలుపుకున్న సాయిలు వేసి పెట్టాలని పెడుతున్నానండి. రెండు పక్కల ఇసుకలో ఎట్లా ఉంటాయో దీంట్లో ఎట్లా వస్తాయో అని పెట్టాలని పెట్టుకున్నానండి. ఇదైతే మొక్కల కోసం కలుపుకున్న మట్టి, అన్ని రకాలు కలిపి పెట్టుకున్నది. అందుకని ఇది పోస్తాను ఒక పక్క, రెండు పక్కల రెండు రకాలు పోద్దామని. ఇసుకలో కూడా బాగానే వస్తాయి, మట్టిలో బాగానే వస్తాయి. అందుకే రెండు ఒక దాంట్లోనే పెట్టి ఏది మొక్క ఎట్లా వచ్చిందో చూద్దామని పెడుతున్నానండి. రెండు పక్కలు పెట్టాలి ఒక దాంట్లోనే, అదొకటి ఇదొకటి ఎందుకు డబ్బా అని రెండు ఒక దాంట్లోనే పెట్టాలని పెట్టుకుంటున్నాను. మనం ఇప్పుడు తయారు చేసుకుంటే మొక్కల్ని రేపు జూన్ నెల కల్లా 20 రోజులకల్లా మనకి మొక్కలు తయారవుతాయి, మొక్కలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే చల్లబడింది కదా. 2-3 ఇంచులు, 4 ఇంచులు, 5 ఇంచులు ఉన్నా ఏం కాదు. 2-3 ఇంచులున్నా కనీసం 3 ఇంచులు, 2 కాదు కానీ 3-4 ఇంచులు ఇట్లా అలోవెరాలో ముంచి గుచ్చుతున్నా. కొన్ని అయితే దీంట్లో పెడుతున్నా. ఈ కొన్ని నాటు చామంతి ఉన్నాయి, కొన్ని హైబ్రిడ్ ఉన్నాయి, అన్నీ కలిపి పెడుతున్నాను. రేపు మొక్కలు వచ్చినాక నాటితే అవి ఏ ఏ అవుతాయో తెలీదు. నా కాడ ఉన్నాయి 3 రకాలు 4 రకాలు ఉన్నాయండి. వాటి మట్టుకు పెడుతున్నా. ఏమన్నా మనకు కావాలనుకుంటే తర్వాత ఏరే కలర్లు తీసుకొచ్చుకొని పెట్టుకోవచ్చు అని ఇంత మట్టుకు పెడుతున్నా. ఎందుకంటే మనం ఇవి పెట్టుకున్నామంటే ఇప్పుడు పెద్ద మొక్కలు ఉన్నాయి కదా, అవి బతికినా బతకపోయినా అవి బతుకుతాయి. మనకు చామంతి కొమ్మలు త్వరగా నాటుకుంటాయండి. వీటి వల్ల మనం భయపడాల్సిన పని లేదు. చిన్న చిన్న కొమ్మలు తీసుకొని మనం ఇట్టు పెట్టుకున్నామంటే నాటుకుంటే 20 రోజుల్లోనే మనకు తయారవుతాయి మొక్కలు. మనం వేరే వాటిలోకి మార్చుకోవచ్చు. సీజన్కి తయారవుతాయి. మనం ముందుగానే పెట్టుకుంటే. కొన్ని అయితే ముందు పెట్టుకున్న ఉన్నాయి.
ఇవైతే మట్టిలో పెడుతున్నాను. మనం గార్డెన్ సాయిలు మనం కలుపుకున్నది, పశువుల ఎరువు అన్నీ కలుపుకున్నది ఉంది కదండి, ఆ మట్టి పోసి ఒక పక్క పెడుతున్నాను. అలోవెరా అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా ఇది ఫంగిసైడ్ ఉంటుంది కదండి, అదైనా ముంచుకొని పెట్టుకోవచ్చు. రెండిట్లో మనకి ఏది, అలోవెరా అంటే ఎప్పుడు మనకి చేతికైనా ఉంటుంది కదా, ఫంగిసైడ్ అంటే ఉన్నోళ్ళు పెట్టుకుంటారు, లేనోళ్ళు ఇది పెట్టుకుంటే మొక్క బాగానే వస్తుంది. చామంతి కొమ్మలు బతకవు అన్న సమస్య లేదు, మనం ఎట్లా పెట్టినా బతుకుతాయి పాపం మొక్కలు. మనం కావాల్సినన్ని పెట్టుకోవచ్చు, ఎవరికన్నా కావాలన్నా ఇవ్వచ్చు మొక్కలు పెడితే. అందుకే నేను పెట్టేసుకుంటున్నాను, ఎవరన్నా అడిగినా ఇవ్వచ్చు. ఇవైతే చూడండి, అంతకుముందు పెట్టాను వీటిని. అంతకుముందు పెట్టి మొన్న 15 రోజుల పైన అవుతుందండి. ఇగో ఈ బతికినాయి చూడండి. వీటిని మనం ఏరే వాటిల్లో పెట్టుకోవచ్చు. పెట్టాలనే తీసాను, ఇవి అయితే పెట్టి పెట్టాను. ఈ ఏరే వాటిలో పెట్టుకుంటే మొక్కలు అవుతాయి. వీటిలో పెడతానండి. చూడాలి, బుట్ట చామంతి చేయాలనుకుంటున్నాను. వీటిలో పెట్టి వీటినైతే బుట్ట చామంతి చేస్తాను. పెద్ద పెద్ద డబ్బాల్లో పెట్టినాను, మునుపు పెద్ద డబ్బాల్లో పెట్టాను. అట్లా కాదు, చిన్న చిన్న వాటిల్లోనే పెట్టుకోవాలి. ఒక్కొక్క మొక్క పెట్టుకుంటే మనకి కాసిన మట్టుకైనా పూలు బాగా కాస్తాయి. 2-3 మొక్కలు పెట్టేకాడికి ఒక్కొక్క మొక్క పెట్టుకోవాలి. ఇవి అయితే బతికిని వీటిని వేరే వాటిలో మారుస్తా, ఇలాంటి డబ్బాల్లో వీటిల్లో పెట్టుకుంటాను. ఇవి అయితే ఇప్పుడు పెట్టాను, ఇవి అయితే నాటుకుంటాను. కొంచెం నీళ్ళైతే పోసి కొంచెం నీడగా పెట్టుకోవాలండి. కొద్దిగా కనీసం ఒక వారం రోజులు మనం నీడకు పెట్టుకుంటే, కొంచెం ఎండ నీడ తగిలే కాడ పెట్టుకుంటే మొక్కలు తొందరగా నాటుకుంటే ఎండిపోకుండా. ఎందుకంటే కొంచెం ఎండ మనకి మే నెల జూన్ నెలలో కూడా ఎండలు ఉంటాయి, అందుకే కొంచెం నీడగా పెట్టుకోవాలి. అంతేనండి, బాయ్.